ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ బృందం మహబూబాబాద్ జిల్లా పర్యటనకు విచ్చేశారు. కమిషనర్లు బోరెడ్డి అయోధ్య రెడ్డి, పివి శ్రీనివాసరావు, శ్రీమతి పర్వీన్, దేశాల భూపాల్ ఉన్నారు. వీరికి కలెక్టరేట్లో అధికారులు ఘన స్వాగతాన్ని పలికారు. అనంతరం పోలీస్ గౌరవ వందనాన్ని వారు స్వీకరించారు. సమాచార కమిషనర్ బృందం మొక్కల్ని నాటారు. అనంతరం జిల్లాలోని పిఐఓఎస్, ఐపిఐఓఎస్ సంబంధిత అన్ని విభాగాల అధికారులతో కలెక్టరేట్లోని ప్రధాన సమావేశ మందిరంలో సమాచార హక్కు చట్టం అమలుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, అదనపు కలెక్టర్ లెనిన్ వత్సల్ టోప్పో, కె అనిల్ కుమార్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలో సమాచార హక్కు చట్టం అమలులో మన తెలంగాణ ఎనిమిదవ స్థానంలో ఉందని, అలాగే తెలంగాణలో పద్దెనిమిది వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వాటి కోసము క్షేత్రస్థాయిలో పర్యటించి వాటికి సంబంధించిన అధికారులకు పూర్తి అవగాహన ఈ చట్టంపై కలిగించి వాటి పరిష్కారానికి దిశానిర్దేశం చేస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.